Welcome to New T V Telugu. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత ఎలన్ మస్క్ ల మధ్య కొంతకాలంగా మాటల యుద్ధం నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ వివాదానికి తెరపడే సూచనలు కనిపిస్తున్నాయి. తాజాగా విలేకరుల సమావేశంలో ట్రంప్ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇందుకు బలం చేకూరుస్తున్నాయి. మస్క్ కు చెందిన టెస్లా కారును తాను వదులుకోబోనని, స్టార్లింక్ సేవలను కొనసాగిస్తానని ఆయన స్పష్టం చేశారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యల వీడియోను ఓ నెటిజన్ ఎక్స్ లో పోస్ట్ చేయగా, దానికి ఎలన్ మస్క్ హార్ట్ ఎమోజీతో ప్రతిస్పందించడం గమనార్హం.
ఇటీవల ట్రంప్, మాస్క్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో మాస్క్ కంపెనీ అయిన టెస్లా నుంచి ట్రంప్ కొనుగోలు చేసిన కారును ఇకపై ఉపయోగించబోరని ప్రచారం ఊపందుకుంది. ఈ ప్రచారంపై విలేకరులు ప్రశ్నించగా ట్రంప్ బదులిస్తూ, అలాంటిదేమీ లేదు, నేను ఆ కారులో చక్కర్లు కొడతాను అని పేర్కొన్నారు. అంతేకాకుండా వైట్ హౌస్ లో ఎలాన్ మస్క్ కు చెందిన స్టార్ లింక్ ఇంటర్నెట్ సేవలను నిలిపివేసే ఆలోచన కూడా తనకు లేదని ట్రంప్ స్పష్టం చేశారు. స్టార్ లింక్ మంచి సేవలను అందిస్తుందని ఆయన ప్రశంసించారు. ఎలాన్ మస్క్ తో మాట్లాడాలనుకుంటున్నారా అని మరో విలేకరి అడిగిన ప్రశ్నకు ట్రంప్ స్పందిస్తూ, నేను అతడి స్థానంలో ఉంటే మాట్లాడనే అనుకునేవాడిని. బహుశా అతడు కూడా అదే అనుకుంటుండవచ్చు. ఈ విషయం అతడినే అడగాలి. అతనికి నా అభినందనలు అని అన్నారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు వీడియోలను ఓ నెట్టింట ఎక్స్ లో పోస్ట్ చేయగా, దీనికి ఎలాన్ మస్క్ హార్ట్ ఎమోజీతో ప్రతిస్పందించడం గమనార్హం.